sirisha ఈ పేరు తెలియని తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలు ఉండరు. sirisha అంటే ఎవరు గుర్తుపట్టరేమో కానీ barrelakka sirisha అంటే అందరూ ఇట్టే గుర్తుపట్టేస్తారు. డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత ఏం చేయాలో తెలియక ఇలా బర్రెలు కాసుకుంటున్నాను అనే వీడియోతో సోషల్ మీడియాలో ఒక్కసారిగా పాపులారిటీని సంపాదించుకుంది. ఆ తర్వాత తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్లో యంగెస్ట్ ఎమ్మెల్యేగా పోటీ చేసింది. పొలిటికల్గా సెలబ్రిటీస్ నుంచి ఎలక్షన్లో పోటీ చేయడంతో మద్దతు ఇచ్చారు. ఆ తర్వాత ఎలక్షన్స్లో ఓడిపోయింది barrelakka sirisha. అయినప్పటికీ పొలిటికల్గానే కంటిన్యూ అవుతాను అంటూ క్లారిటీ ఇచ్చేసింది. అయితే బర్రెలక్క శిరీషకి బిగ్ బాస్ విన్నర్ అయిన రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్తో పెళ్లి అంటూ చాలా రూమర్స్ అయితే వినిపించాయి. కానీ వాటిలో ఏమాత్రం అయితే నిజం లేదు. అయితే త్వరలో బర్రెలక్క శిరీషకి పెళ్లి జరగబోతుంది. పెళ్లి బంధంతో ఒకటి కాబోతుంది. తన ఎంగేజ్మెంట్ మేకప్ వీడియో అలానే బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఈ విషయాన్ని అందరికీ తెలియజేసింది. ముందుగా అందరికీ సారీ, ఎంగేజ్మెంట్కి చెప్పలేకపోయాను, సడన్గా పెట్టుకోవడం వల్ల ఎవరిని ఇన్వైట్ చేయలేకపోయాను అంటూ సారీ చెప్తూ తన ఎంగేజ్మెంట్ బ్యూటిఫుల్ ఫొటోస్ని అయితే షేర్ చేసుకుంది. అయితే sirisha కాబోయే భర్త వివరాల్ని మాత్రం ఇప్పటి వరకు వెల్లడించలేదు. మార్చి 28న barrelakka sirisha పెళ్లి చాలా ఘనంగా జరగబోతుంది. ఈ విషయం తెలుసుకున్న ఫ్యాన్స్ అందరూ బర్రెలక్క శిరీషకి అయితే కంగ్రాచులేషన్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మీరైతే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Dear Kerintha channel subscribe చేసుకోవడం మర్చిపోకండి.